अब ठहरा करा।
ఈరోజు మా పాప చేసిందండి ఇది. చూడండి ఎలా ఉందో. ఉల్లిగడ్డ కర్రీ చేసింది మా పాప చేసి. నాకు టైం లేక మా పాప చేసింది. ఎలా వచ్చిందో చూడండి. చూసి బాగా వచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి మా పాపది. నాకు టైం లేకుంటే ఆమె చేసిందండి. ఈరోజు ఫస్ట్ టైం అండి నా కూతురు చేసింది ఇది. చూడండి బాగుందో లేదో చూసి చెప్పండి. ప్రస్తుతానికి ఇంక నా ఏం వండాలా ఏం వండాలని అడుక్కుంటూ అడుక్కుంటే ఇది చేసింది. చూడండి ఎలా ఉందో. అంతే, సింపుల్గా చేసేసింది ఎట్లనో, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందండి. ఫస్ట్ టైం చేసినా బాగానే చేసింది, బాగానే చేసింది కర్రీ. చూడండి.